డిస్టిక్ రెబ్బెన మండల్ గోలేటి గ్రామ పంచాయతీ 4వ వార్డు మెంబర్గా నందిశేఖర్ నేను పోటీ చేస్తున్నా. నాది గుర్తు స్టూలు, సీరియల్ నెంబర్ 3. మా ఏరియాలో దాదాపు 360 96 ఓట్లు ఉన్నాయి. అందులో దాదాపు ఒక 370-80 పోలింగ్ కావచ్చు. ఇప్పటి వరకు పాజిటివ్గా నాకు సపోర్ట్గా మా ఏరియా వైజ్గా అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. ఖచ్చితంగా పోలింగ్లో నాకు బంపర్ మెజార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను.
మీ సర్పంచ్కి?
మా సర్పంచ్ గారికి కూడా మంచి పాజిటివ్గా ఉంది. బయట ఏరియాలో కూడా జనాలు ఈసారి బీజేపీకి ఓటేద్దామన్న ఉద్దేశంతో మంచిగా మా సర్పంచ్ గారి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని అందరినీ నేను ఏకవిధంగా కోరుకుంటున్నాను మనస్సాక్షిగా.
గోలేటి ప్రజలారా, నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి. మీకు ఏది ఉన్నా ఒక గ్రామ సర్పంచ్గా మీకు అన్ని పనులు చేసి పెడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెంట్రల్లో మా గవర్నమెంట్ ఉంది కాబట్టి సెంటర్ నుంచి వచ్చే ఫండ్స్ను ప్రతి రూపాయి కూడా నేను గ్రామ పంచాయతీకి ఉపయోగించి అన్ని వార్డులను నేను డెవలప్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు నేను న్యాయం చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి చేయలేదు. వాళ్ళు మీరైతే ఖచ్చితంగా న్యాయం చేస్తారు అని ప్రజలు నాకు బాగా స్పందిస్తున్నారు. ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తున్నారు, హామీ ఇస్తున్నారు నాకు.